చాలామంది ఇజ్రాయేల్ బిడ్డలు చాలా భయాందోళనకి గురైపోయారు. ఎవరి చేతిలో పడిపోయారు? ఎవరి చేతిలో పడ్డారు? ఇప్పుడు విన్నారు కదా, చెప్పాలి. ఇప్పుడు విన్నారు కదా, చెప్పండి. ఎవరు వాళ్ళు? ఫిలిష్తీయులు శత్రువుల చేతిలో పడిపోయారు. పడిపోయేటప్పుడు ఏమైంది అంటే వాళ్ళ మొర, ఇజ్రాయేల్ యొక్క మొర ప్రార్థన దేవుడు ఆలకించి ఏం చేశాడో తెలుసండి? ఒక సౌలుని ఒక రాజుగా అభిషేకించాడు. దేవునికి స్తోత్రం. రాజుగా నియమించాడు. దేవునికి స్తోత్రం. అవును, ఒక్కొక్కసారి నీ కుటుంబము అవస్థల్లో ఉన్నదప్పుడు నిన్ను ఒక్క జ్ఞానం ఇచ్చి, ఒక తెలివితేటలు ఇచ్చి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? చక్కగా తెలివిని, జ్ఞానాన్ని, వివేకాన్ని ఇచ్చి మంచిగా మాట్లాడుకునే వ్యక్తిగా చేస్తాడు. భర్తని, భార్యని, పిల్లల్ని సరి చేసుకునే జ్ఞానం దేవుడు నీకు ఇస్తాడు ఒక్కొక్కసారి. ఆమేనని చెప్పండి. అలాంటి టైంలో మిగతా వారు వినాలి. ఆ భర్త కానీ భార్య కానీ మాట్లాడుతూ ఉన్నప్పుడు మిగతా వారు ఏం చేయాలి? వినాలి. వినలేకపోతే కుటుంబము సౌలు కుటుంబము లాగా చాలా చెదురైపోతూ ఉంటారు. అయితే నేను దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, అదేంటో తెలుసండి? ఇతను ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? ఇతని జీవితంలో ఎన్ని తప్పులు ఉన్నాయో తెలుసా? ఒకటి, అవివేకిగా నడుచుకున్నాడు. అంటే అవిధేయుడు. ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి అవిధేయుడిగా ఉన్నాడు. మీకు అవిధేయుడు అంటే ఇంకొక ఆయన జ్ఞాపకం వస్తాడు. అతని పేరు యోనా. అంటే చెప్పిన మాట వినలేని వాడు అవిధేయుడు. అదేం మెదపకండి, అదేం మెదపకండి. అయితే అవిధేయుడు, ఎవరు చెప్పిన మాట వినలేకపోతే ఉన్నవాడే అవిధేయుడు. ఒక సంఘ కాపరి, ఒక ఆత్మీయ తండ్రి సంఘానికి దేవుని వాక్యము బోధిస్తూ ఉన్నప్పుడు చెప్పిన మాట వినలేకపోతే సంఘము అవిధేయతలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ అవిధేయత అంటే లోకము. అవిధేయత అంటే లోకము. లోకములో ఉన్న మాటలు సంఘములోకి వచ్చేస్తాయి, సంఘములో ఉన్న మాటలు లోకములోకి వెళ్ళిపోతాయి. ఏమి ఉండడం వల్ల చెప్పాలి, చెప్పాలి, మీరు అందరూ చెప్పాలి. ఏమి ఉండడం వల్ల? ఏమండి ఆయన అలాగంటున్నాడండి, ఏమండి ఈయన ఎలాగంటున్నాడండి, ఏమండి ఆమె ఎలాగంటుందండి. లోకములో ఉన్న మాటలు ఎక్కడికి వెళ్ళిపోతాయి? ఎక్కడికి వచ్చేస్తాయి? సంఘములోనికి వచ్చేస్తాయి. సంఘములో ఉన్న మాటలు ఎక్కడికి వెళ్ళిపోతాయి? ఎస్, నీలో ఏమైనా అవిధేయత ఉన్నదేమో. వాక్యానికి లోబడితే ఖచ్చితంగా లోబడతావు. నువ్వు లోబడితే నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. చేతులు పైకెత్తి చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. ఖచ్చితంగా నీవు దేవునికి లోబడితే, విధేయత కలిగి ఉంటే, తన్ను తాను, ఇందాక అమ్మగారు అన్నారు, తన్ను తాను తగ్గించబడిన వాడు హెచ్చులోనికి వస్తాడు. నువ్వు అభివృద్ధిలోనికి రావాలంటే విధేయత నీలో ఉండాలి. ఎవడెవడో చెప్పిన మాటలు విని మన మనసులో పెట్టేసుకుంటాం కదా.
కానీ దేవుని వాక్యం మాత్రం మనసులో ఉంచుకోలేకపోతూ ఉన్నాం. ఈ మొదటి ఆదివారము మొదటి నెలలో జనవరి 5వ తారీఖున పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నీలో అవిధేయత ఉన్నదేమో, విధేయత లేదేమో, లోబడే స్వభావము నీలో లేదేమో, లోబడు. దేవుని సేవకు లోబడు, దైవజనుడికి లోబడు, దేవుని వాక్యానికి లోబడు, ప్రార్థనకి లోబడు. తల్లి తండ్రికి నువ్వు ఎప్పుడైతే లోబడతావో నీవు, నీ భవిష్యత్తు, నీ జీవితం అంచులంచులుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. చెప్పండి ఆమేనని. ఆమేన్. నువ్వు ఎప్పుడైతే తల్లిదండ్రులకు లోబడలేని వాడు శిక్షార్హుడైపోతా ఉంటాడు. దాంట్లోనే ఒక కీ పాయింట్ ఇస్తూ ఉన్నాను. అదేంటి అంటే అతని పేరు ఎవరు? అతని పేరు ఎవరు? తప్పిపోయిన వాడు. ఎందుకు? లోకములో ఉన్నవాడు ఇంటిలోనికి తెచ్చేశాడు. లోకములో ఉన్న మాటలు ఎక్కడికి వచ్చేసినాయి? ఇంట్లోకి వచ్చేసినాయి. పలానోడు చూడు, పలానోడు చూడు, పలానోడు చూడు, వాళ్ళు దర్జాగా బతుకుతున్నారు. నీ దగ్గర అనేక మంది పనివారు ఉన్నారే, నీ దగ్గర అనేక మంది పనివారు ఉన్నారే, అయ్యేమి గుర్తించట్లే. అయ్యేమి గుర్తించలేకపోయినప్పటికీ కూడా లోకం వైపు చూశాడు, ఫ్రెండ్స్ వైపు చూశాడు, లోకములో ఉన్న సంపదన వైపు చూశాడు, వెళ్ళిపోయాడు తండ్రి ఆస్తి పట్టుకుని. ఎవడు అవిధేయుడిగా ఉన్నాడు? తప్పిపోయినా ఈ చిన్న కుమారుడు అవిధేయుడిగా ఉండడం వల్ల ఏమైపోయింది? నష్టాలకి, కష్టాలకి, కన్నీళ్ళకి దగ్గరైపోయాడు. తినటానికి తిండి లేక అవిధేయుడైపోయాడు. ప్రియా దేవుని బిడ్డలారా, వాక్యములో ఉంటే పుష్టిగా అన్నీ ఉంటాయి. ఆమేన్. ఏమండి, వాక్యములో ఉంటే, వాక్యమైన ఆహారం నీ హృదయములో ఉంటే అన్ని పుష్టిగా ఉంటాయి. అంతే, ఏది కావాలంటే అది దేవుడు ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. నీ ఆశ గల ప్రాణాన్ని దేవుడు, నువ్వు హృదయములో ఆశిస్తున్నావు. వాక్యము హృదయములో ఉంది కాబట్టి, హృదయమంతా కూడా వాక్యము నిండిపోయి ఉన్నది కాబట్టి నీ హృదయాలోచనలు దేవుని యొక్క వశం. అందుకనే చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన కలుగునని సామెతల గ్రంథంలో 16 అధ్యాయంలో మీరు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. హృదయాలోచనలు మనుషుని యొక్క వశం. వాక్యముతో హృదయంలో నింపబడిపోతూ ఉంటే అవిధేయతకి చోటు నీకు ఉండదు. తప్పిపోయిన కుమారుడికి అతనికి విధేయత లేదు, లోబడే స్వభావం లేదు, కష్టాలు కొనుగు తెచ్చుకున్నాడు. ఇంకొక మాట చెప్పనా? పందులు పొట్టు ఎంత రుచిగా ఉంటుందో తెలుసా? ఎప్పుడైనా తిని చూసారా? నేను తిన్నాను. పందులు పొట్టు అంటే ఏంటి? తవుడు. తవుడు గింజలో కలిపి, కుడితిలో కలిపి వేసి ఏం చేస్తారు? దానికి వేస్తారు.
పందులు మేపుకునేవారు అక్కడక్కడ అక్కడ ఏం పెడతారో తెలుసా అండి? ఏంటది, తొట్లు పెడతా ఉంటారు. నువ్వు చెత్త చెదారం అంతా వేసింది, అన్నం అంతా మిగిలిపోయింది, నేను తిన్ను బెండకాయ కూర, నాకు వద్దు వంకాయ కూర అని పాడేసి, సగం తిని సగం పాడేసి ఆ ఎంత అన్నమంతా కూడా ఆ తొట్టులో వేసి ఇంటి ముందున్న తొట్టి ఎత్తే అతను మర్నాడు పట్టుకెళ్ళి ఆ పందులు పెడతా ఉంటాడు. అది తినటానికి కూడా సిద్ధమైపోయాడు ఒక ఆస్తిపరుడయ్యుండి కూడా. వాళ్ళ తండ్రి ఆస్తిపరుడు, కోట్ల రూపాయల ఆస్తి కలిగిన వాడు. ఆ తండ్రి ఎవరో కాదు, నా యేసు బాబు. హల్లెలూయా. నువ్వెందుకు బేదరాలిగా ఉండాలి? నువ్వెందుకు అవిధేయునిగా ఉండాలి? నువ్వెందుకు లేని దానిగా లేనివాడిగా ఉండాలి? అడవిలో చెప్పాలి, అడవిలో సింహం పిల్లలైన లేపుకుంటాయి కానీ నన్ను నమ్ముకున్న బిడ్డలు ఎన్నటికీ కూడా. నీ నమ్మకంలో ఏదో తేడా ఉంది. నువ్వు మనుషులు నమ్ముతున్నావేమో ఏమా, అందుకని ఆర్థిక పరమైన ఇబ్బందులు వస్తున్నాయి. అధికారులు నమ్ముతున్నావేమో, నువ్వు ఎవరిని నమ్ముతున్నావు? నువ్వు దేన్ని నమ్మి వాళ్ళకి లోబడిపోతున్నావేమో, నువ్వు దేవునికి లోబడలేకపోతున్నావేమో. యోసేపు ఏమీ లేనివాడిగా వెళ్ళాడు. స్తోత్ర. నర్సమ్మ, యోసేపు ఏమీ లేనివాడిగా ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు? ఏమీ లేనివాడిగా, దెబ్బలతో, గాయాలతో, రోగముతో ఒక రాజు దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. గోతులో ఉన్నదప్పుడు ఎవరు లేపుతారని ఎదురు చూస్తూ ఉండడం కాదు, కానీ దేవుడే నాకు సహాయం చేస్తాడని ఎదురు చూశాడు. నీ బ్రతుకు, మన బ్రతుకులన్నీ కూడా ఎలా ఉండాలో తెలుసా? దేవుడే సహాయకుడు, దేవుడే నన్ను ఉద్ధరించేవాడు, దేవుడే నన్ను లేవనెత్తేవాడు, దేవుడే నన్ను నడిపించేవాడు అని దేవుడి వైపు నీ కొదలెత్తి చూస్తే ఖచ్చితంగా ఏదో నీకు సహాయం కలుగుతుంది. ఆమేన్. నేను అనుకున్నాను, ఖచ్చితంగా అనుకున్నాను. నేను ఒక మాట చెప్పునా, అది ఏమనుకున్నానో తెలుసా? మీరు మామూలుగా చెప్తే నమ్మరు కదా నన్ను, దేవుని వాక్యం పట్టుకుని చెప్తే కొంచెమైనా నమ్ముతారని నేను చెప్తూ ఉన్నాను. ఇక్కడే మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఏమని మోకరించి ప్రార్థన చేస్తున్నానంటే, ప్రభువా, తమిళనాడు తిరిగాను, కేరళ తిరిగాను, ఒరిస్సా తిరిగాను, మొత్తం కొన్ని రాష్ట్రాలు తిరిగాను, ప్రభు ఇండియాలోనే ఉండేస్తావా? జస్ట్ నిజంగా చెప్తూ ఉన్నాను. నా ప్రార్థనకి నీకు ఎలా బలంగా ఉండొచ్చు, కానీ నా దేవునికి నాకు తెలుసు. ఆల్రెడీ చూస్తున్నారు నా ప్రార్థనకి ప్రతిఫలం ఎలాంటిదో. హల్లెలూయా. దేవుని మందిరములో ఎలాంటి జవాబులు వస్తున్నాయో చూస్తున్నారు మీరు. దేవునికి మహిమ కలుగును గాక అని నేను ఒకే ఒక్కసారి ప్రార్థన చేసి దాన్ని అలాగే ఉంచేశాను, దాన్ని అలాగే ఉంచేశాను. దాన్ని అలాగే ఉంచేసేసరికి నెలలోనే నా కాలే వచ్చింది. దేవునికి స్తోత్రం.
నేను ఇండియానే చూడనా, ఇంకా వేరే ప్రపంచం సెల్ ఫోన్లోను టీవీలోను చూస్తున్నాను, వేరే దేశం నేను ఇంకా చూడక్కర్లేదంటావా అని అంటే, ఓహో నువ్వు ఆశ కలిగి ఉన్నావు కదా, నీ ఆశ నేను తీరుస్తానన్నాడు దేవుడు. కొట్టకండి చెప్పట్లేదు, ఎందుకు? నువ్వు బాగుంటే నేను ఎందుకు కొట్టాలరా అన్నట్టుగా. నిజం, హృదయం అంతా కూడా వాక్యముతో నింపబడిపోతే, యేసుకి నువ్వు విధేయత కలిగి ఉంటే ఖచ్చితంగా నీ ఆశను దేవుడు తీరుస్తాడు. ఆర్థిక పరంగా చితికిపోతున్నావేమో, లేకపోతే మాటల పరంగా అవమానాలు పొందుతున్నావేమో. ఇదిగో యోసేపు జీవితాన్ని ఒక్కసారి చూడండి. తోబుట్టువులే అమ్మా, నువ్వు ఏమనుకుంటున్నావు? తోబుట్టువులే, రక్త సంబంధులే, రక్త సంబంధులే, ఒకే తల్లిలో ఒకే కడుపును పుట్టిన వాళ్ళు, ఒకే మంచం మీద పడుకున్న వాళ్ళు, ఒకే నిట్టాడి కింద ఉన్న వాళ్ళు, తోబుట్టువులే, రక్త సంబంధులే, కలిసి పెరిగిన వాళ్ళే. ఏం చేశారు? తన్నుతూ మొదలు పెట్టారు, గుద్దుతూ మొదలు పెట్టారు, రక్తం కారడం మొదలు పెట్టారు. అయినా don't care, దేవుడు వైపు చూశాడు. హల్లెలూయా. నీవు కూడా అంతే, నీ మనసు కూడా ఎవని మనసు నీ మీద ఆనుకునో వారిని పూర్ణ శాంతి గలవారిగా చేస్తానని యెషయా గ్రంథంలో చెబుతూ ఉన్నాడు.